ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఒక రాజకీయ పార్టీల మధ్య గతంలో ఏం జరిగిందో మళ్ళీ కూడా సీన్ రిపీట్ అవుతుందా అనిపిస్తుంది. AmbatiRambabu ఇష్యూ, ఆయన మళ్ళీ మాట్లాడడం, చంద్రబాబుని బండబూతులు అందామా, ఏం మాట్లాడాడో ఆ పదం చూసాము. అదేవిధంగా JogiRamesh వాళ్ళ ఇళ్ల మీదకి వెళ్ళడము, తర్వాత అంబటి అరెస్టు, ఈవెన్ అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నప్పుడు కూడా కోడిగుడ్లు టమోటాలతోటి మహిళలు కొట్టడము, తర్వాత ఇప్పుడు JogiRamesh ఇంటికి, మొత్తం కూడా అక్కడ జరుగుతున్న పరిస్థితిని ఎలా చూడాలంటారు?
ఏముంది, వైసీపీ టీడీపీల మధ్య ఆ ఆంధ్రప్రదేశ్ సమాజం చీలిపోయింది. వీళ్ళు వాళ్ళను భరించలేరు, వాళ్ళు వీళ్ళను భరించలేరు. సో డెఫినెట్గా AmbatiRambabu అయినా JogiRamesh అయినా చేసిన వ్యాఖ్యలు అసభ్యకరమైనది, అభ్యంతరకరమైనది, అంగీకరించడానికి వీల్లేని, అందులో డిస్ప్యూట్ ఏమీ లేదు. దాంట్లో ఎవరికైనా భిన్నాభిప్రాయం ఏముంటుంది? నేను AmbatiRambabu స్టేట్మెంట్ కూడా చూశాను. సో ఆంధ్రజ్యోతిలో వచ్చిన స్టేట్మెంట్ ఏది, నేను అలా అని ఉండాల్సింది కాదు అని ఆయనే అన్నాడు. ఇక ఆయన అన్న తర్వాత మనం అనేది ఏముంటుంది? సో అందువల్ల రాజకీయ నాయకులు ఈ రకంగా మాట్లాడుకోవడం అసలు ఇది కొత్త కాదు కదా. ఇప్పుడు కొడాలి నాని ChandrababuNaidu మీద అన్నవి తక్కువ ఉన్నాయా?
అవును
మీరు అవి గుర్తు చేసుకోండి ఒకసారి, ఇంతకన్నా తక్కువ ఏమి ఉండవు.
అవును. వల్లభనేని వంశీ అన్నాడు కదా భువనేశ్వర్ గారి మీద.
మళ్ళీ నేను అసెంబ్లీలో ChandrababuNaidu అవమానించిన తీరు అది ఇంకా దుర్మార్గమైంది కదా. ఏమైంది ఇప్పటివరకు? ఎవరికి ఏమైంది ఇప్పుడు? అదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి కూడా ఇంతకాలం అయింది, ఏమైంది అది? అదే ఇంకా దుర్మార్గమైంది అన్నిటికన్నా. సో ఇలా మీకు ఈవెన్ పట్టాభి జగన్ పైన అన్నది కూడా అది చిన్నదా పెద్ద, అది కూడా అభ్యంతరకరమైన పదమే కదా. సో ఇలా రాజకీయాల్లో అనుకుంటుంటారు. దానికి మరి పట్టాభి పైన వైసీపీ ప్రభుత్వం కూడా ఎట్లా పడింది మనం చూసాం కదా. ఇప్పుడు వీళ్ళు AmbatiRambabu మీద వీళ్ళు పడుతున్నారు. అల్టిమేట్గా ఏమవుతుంది, ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి లా అండ్ ఆర్డర్ ఎఫెక్ట్ అవుతే, సో ఈ ప్రజలకేం సంబంధం లేదు, ఇదేం ప్రజా సమస్యలు కాదు, ప్రజా జీవితాలకు సంబంధం లేని అంశాలపైన రాజకీయ పార్టీల మధ్య ఘర్షణ వల్ల ఏంటి ప్రయోజనము? ఏదో వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నా మాకేం సంబంధం అని ప్రజలు అనుకుంటారు. సో అందువల్ల డెఫినెట్గా రాజకీయ నాయకులు తాము విమర్శలు చేయొచ్చు, కానీ భాష సంస్కారము తప్పనిసరిగా పాటించాలి అని చెప్పి చట్టాన్ని ఉల్లంఘించి మేము ఇంటి మీద దాడులు చేస్తాం, కాలబెడతాం, చంపేస్తాం అని అనడం వల్ల ఉపయోగం ఏమీ లేదు కదా. దానివల్ల చట్టం రూల్ ఆఫ్ లాను దాటి ఎవరిపైనా తప్పే కదా. సో రూల్ ఆఫ్ అయితే ఏమవుతుంది, ఆ స్థాయిలో లేదు ఆంధ్రప్రదేశ్లో సమాజం నిట్ట నిలువునా చీలిపోయింది రెండు పార్టీల మధ్య, ఇద్దరు నేతల మధ్య. సో అంత నిట్ట నిలువునా చీలిన తర్వాత ఒకరికొకరు భరించలేని పరిస్థితి, అసెంబ్లీలోనే ఎదురుపడలేని పరిస్థితి కదా. సో రాజకీయాలు అంతగా పోలరైజ్ అయిన తర్వాత ఇలా ఏమవుతుందంటే ఇది వాయిలెంట్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. బెంగాల్లో చూస్తున్నాం కదా ఎంత వాయిలెన్స్. ఈ PoliticalViolence రాష్ట్ర అభివృద్ధిని డిరేల్ చేస్తుంది.
రాష్ట్ర ప్రజల సమస్యలు పక్కకు పోతాయి, దీనిపైన ఎవరికీ ఆధిపత్యం ఉండదు. వారు అధికారంలో ఉన్నప్పుడు తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, వాళ్ళు వీరోచిత చేస్తున్నారు. రేపు వాళ్ళు ఎంతకాలం ఉంటారు, ఎన్నడో ఒక రోజు ఓడిపోతారు కదా, అప్పుడు వాళ్ళను వేరే పార్టీ వాడు ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాడు. సేమ్ జరిగింది కదా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రకంగా అసలు ఎవరు నామినేషన్ వేయలే కదా.
అవును.
సో మామూలు దాడులు కావు కదా, అది భీకరమైన దాడులు, అసలు నామినేషన్లు ఎవరిని వేయలే. ఏం సాధించారు? శాశ్వతంగా అధికారం ఉందా? సో మీకు టీడీపీ ఆఫీసుల మీద అటాక్ చేశారు, ChandrababuNaidu ఇంటి మీదకే వచ్చారు దాడికి. సో అది అసెంబ్లీలో చంద్రబాబు అల్టిమేట్గా ఏం సాధించారు? అల్టిమేట్గా ఇదేమి ప్రజా సమస్యల పైన రాజకీయ పార్టీలు ఘర్షణ పడాలి తప్ప ఇలా వ్యక్తిగతమైన ఘర్షణలకు పోతే there is no end to it కదా.
ఎస్, అంటే ఒకటి ఇప్పుడు రాష్ట్రమే రెండు భాగాలుగా చీలిపోయిందంటారు, అటు వైసీపీ అండ్ ఇటు టీడీపీ. ఏంటి అసలు ఇక ప్రజలకి అల్టిమేట్గా ఎన్నాళ్ళైనా ఇలానే ఉండాల్సిందేనా ఏంటి దీనికి?
అంటే మీకు అలా వాస్తవంగా ఈ పోలరైజేషన్ అనేది చాలా తీవ్ర స్థాయికి వెళ్ళింది. మీరు ఓటింగ్లు చూసినా కూడా 90% దాదాపు ఈ రెండు పార్టీలకే వస్తాయి, కూటమికి వైసీపీకి. అయితే ఎప్పుడైనా 20% స్పేస్ ఉంటుంది, థర్డ్ ఫోర్స్ కూడా స్పేస్ ఉంటుంది, కానీ ఎవరు లేరు కదా, థర్డ్ స్పేస్లో ఎవరు లేరు కదా. మీకు అంటే మీకు ఆ హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ పోలరైజేషన్ పాలిటిక్స్లో ఏమవుతుందంటే చాయిస్ లేకుండా చేస్తారు ప్రజలకు. సో మీకు ప్రభుత్వ ఫోకస్ కూడా పక్కకు పోకూడదు. ఇప్పుడు మీకు చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నది ఏంటి? సో జగన్ హయాంలో చేసిన ధోరణే రిపీట్ కావాలని ఎన్నుకోలే కదా. తెలుగుదేశం శ్రేణుల్లో కార్యకర్తల్లో ఆ కోపం ఉండొచ్చు, కసి ఉండొచ్చు, కానీ ప్రజలు ఓట్లేసింది అందుకోసం కాదు. అంటే ఈ ప్రతీకార రాజకీయాలకు, రిటాలియేటరీ పాలిటిక్స్కు ప్రజలు ఓట్లేలే. ప్రజలు ఎందుకు ఓటేశారంటే ఒక డిఫరెంట్ పొలిటికల్ కల్చర్ ఉంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ స్ట్రాంగ్ ఉంటుంది, లా అండ్ ఆర్డర్ స్ట్రాంగ్ ఉంటుంది అనే యాంగిల్లో ఓటేశారు కదా. నో, ఆ ప్రజల ఎక్స్పెక్టేషన్స్కు భిన్నంగా ఉండడం కూడా మంచిది కాదు. ఎస్, వైసీపీ వాళ్ళు అన్నారు, కవ్వించారు అంటే ఏదైనా కవ్వించినప్పుడు గట్టిగా ఉండడమే గొప్పతనం కదా. సో చట్టరీత్యా నేరపడు అదంతా ఎందుకు? సోషల్ మీడియాలో ఇంతకన్నా దుర్మార్గంగా దాడులు జరుగుతున్నాయి కదా. సోషల్ మీడియాలో జరుగుతున్న దాడులు మామూలుగా లేవు అసలు. ఈవెన్ వాళ్ళు వాళ్ళు అది మాలాంటి వాళ్ళ పైన కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా. సో అందువల్ల ఈ కల్చర్ను ఒక్క AmbatiRambabu, JogiRamesh, మీకు కొడాలి నాని, వల్లభనేని వంశీ, పట్టాభి వీళ్ళకే పరిమితం కాదు ఇది. ఇది సోషల్ మీడియాలో అసలు మామూలుగా లేదు దుర్మార్గం. సో అందులో నేను కూడా విక్టిమ్, నాకు తెలుసు కదా. సో అందువల్ల ఈ స్థాయికి మీరు సమాజాన్ని తీసుకెళ్ళిన తర్వాత మీకు ఏమవుతుంది, ఇది పౌడర్ కేక్ సమాజంగా మారిపోతుంది. పౌడర్ కేక్ సమాజం అంటే ఏంటంటే ఎప్పుడైనా ఏ టైంలో అయినా మండటానికి సిద్ధంగా ఉంటుంది. ఒక్క నిప్పు రవ్వ ఇట్లా పడితే చాలు, చిన్న స్పార్క్ పడితే చాలు, అది మండిపోతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా ఎలా తయారైందంటే ఆ పౌడర్ కేక్ స్టేట్గా మారిపోయింది. So a spark and powder cake అంటారు కదా, ఇలా ఏ చిన్న స్పార్క్ వచ్చినా మీకు ఉదాహరణకు మీరు మొత్తం దూదితో ఇల్లు కట్టండి, ఇల్లు నిండా దూది పెట్టండి చాలు, చిన్న స్పార్క్ కూడా మీకు చిన్న స్పార్క్ కూడా మొత్తం మండిపోతుంది.
అవును.
లేదా మీరు ఒక పేపర్ తోని ఒడ్డు కాకుండా పేపర్తో కట్టండి ఇల్లు, మీకు వెంటనే కాదా?
ఎస్.
సో మీకు గుర్తున్న లక్క గృహం మహాభారతంలో లక్క గృహం మొత్తం నెయ్యితో, నెయ్యి ఎందుకంటే అంటుకుంటే వెంటనే కాలిపోయడానికి. ఇప్పుడు ఇది లక్క గృహంగా మారిపోతుంది ఆంధ్రప్రదేశ్. సో ఇది ఏమైందంటే చిన్న స్పార్క్ కూడా నీకు భయంకరమైన మంటలు లేపుతుంది. ఇది మంచిది కాదు సమాజానికి. ఇది ఏంటంటే ఎక్కడికి పోతుందో ఎవరమో చెప్పలేం కదా. సో ఒకసారి లా అండ్ ఆర్డర్ తప్పితే నోబడి can control. ఈ మాబ్ సైకాలజీ ఒక్కసారి ప్రవేశిస్తే రూల్ ఆఫ్ లా ఉండదు. అందువల్ల ఇది ప్రభుత్వానికి కూడా మంచిది కదా. అల్టిమేట్గా జరగకూడనిది జరిగితే ప్రజలు ప్రశ్నించేది ప్రభుత్వాన్నే కదా, ప్రతిపక్షాలు ప్రశ్నించరు. ఎవరైనా అధికారంలో ఉన్న వారినే ప్రశ్నిస్తారు. అది గమనించే కదా ఇప్పుడు నిన్న చంద్రశేఖర్ అన్నది, మేము మా వాళ్ళు వెళ్తామంటే కూడా ఆపాము, చట్ట ప్రకారమే చర్యలు తీసుకుందాము అని. సో అందువల్ల
నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా అన్నారు కదా ఈరోజు.
సజ్జల రామకృష్ణారెడ్డి ఏది ఏకంగా హత్యకే కుట్ర జరిగింది అని అన్నాడు.
అవును. ఎస్.
సో అది ఇంకో ఎక్స్ట్రీమ్కి వెళ్ళారులేండి. హత్యలు హత్య కుట్ర అని అనుకోను. సో బట్ ఎలాగో దాడి అయితే జరిగింది, మన కళ్ళ ముందే జరిగింది కదా దాడి. సో ఒక్కోసారి మనము అన్ఇంటెండెడ్ కాన్సిక్వెన్సెస్ అంటారు, లా ఆఫ్ అన్ఇంటెండెడ్ కాన్సిక్వెన్సెస్ అంటే ఆ పర్యవసనాలు నువ్వు కోరుకోకపోవచ్చు కానీ నీ చేతిలో కూడా ఉండవు. ఒక సిచ్యువేషన్ దాటినాక ఏమవుతుందంటే ఒక పరిణామానికి ఒక అటానమస్ ట్రాజెక్టరీ ఏర్పడుతుంది. అది లా ఆఫ్ అన్ఇంటెండెడ్ కాన్సిక్వెన్స్. నువ్వు అనుకోని పర్యవసనాలకు దారి తీయవచ్చు. అప్పుడు ఏమవుతుంది, ఒక్కసారి ఈ స్పార్క్ అండ్ పౌడర్ కేక్గా నువ్వు సమాజాన్ని మారుస్తే ఆ సమాజం ఎలా మండుతుంది, ఎప్పుడు మండుతుంది, విచక్షణ రహితంగా మండుతుందా, ఆ నియంత్రణ లేకుండా మండుతుందా, ఎవరూ చెప్పలేం కదా.
ఎస్.